ఈయనేంటి వారం అవుతుంది వెళ్ళి, అసలు ఫోన్ కూడా చేస్తలేడు. అసలు ఇంటికాడ నా భార్య అనేది ఒకటి ఉంది, దానికి ఫోన్ చేయాలి, మాట్లాడాలి అన్నది ఆలోచనే రాదు ఒక్కసారి కూడా. నేనే ఫోన్ చేయాలా, నేనే మాట్లాడాలి ఆయనతోటి. ఒకసారి అయితే చేస్తా ఫోన్ అయితే. ఇక్కడ హలో, ఏమండి ఎక్కడున్నారు? వెళ్ళి వారం అవుతుంది, ఫోన్ లేదు ఏం లేదు. మళ్ళీ నేను చేస్తేనే ఫోన్ చేస్తారు మీరు. అసలు ఫోన్ చేయాలన్నది కూడా మీకు ఆలోచన రాదు కదండి. బాగున్నారా? ఏమన్నా తిన్నారా లేదా? మరే ఎప్పుడు వస్తారండి? అమ్మ ఇంకా 3 డేస్ పట్టుదా? మీరు ఇంకా 3 డేస్ అంటే మరి నాకు ఇక్కడ ప్రాబ్లం అవుతుంది కదండి. నాకు ఒకసారి ప్లంబర్ను కూడా పంపి కిచెన్లో ప్రాబ్లం అవుతుందండి. సరేనండి, సరే ఉంటున్నా. వస్తున్నానే. మంగా నువ్వేనా? ఇంత లేట్ అయింది ఈరోజు?
అవునమ్మగారు, ఇంకో పనికి వెళ్ళాలి కదా. ఏం చేస్తున్నారు?
అదే ఇంకా వస్తలేవు అని చూస్తున్నా నేను.
కాఫీ ఏమైనా తాగారు అమ్మగారు?
తాగలేదే.
సరే కూర్చోండి, నేను పెట్టుకొని వస్తా.
సరే నీకు కూడా తీసుకొచ్చుకో, ఇద్దరం తాగుదాం కలిసి.
సరే అమ్మగారు. అమ్మగారు కాఫీ తీసుకోండి. ఇంకేంటి అమ్మగారు మరి?
చెప్పు.
సార్ ఫోన్ చేశారా?
పొద్దున్నే మాట్లాడింది,
ఏమన్నారు, ఎప్పుడు వస్తారంట?
3 డేస్ పట్టుద్ది అన్నాడు. ఎప్పుడు ఇంత అయినాయి
అవును, ఇది ప్లంబర్కి చెప్పారా? వాటర్ అన్నీ ఒత్తుగానే పోతున్నాయి.
చెప్పి నేను పంపిస్తా అన్నాడు, కానీ ఇంకా అతను రాలేదు. అతను వచ్చినాక వేపిస్తా.
ఈరోజైనా మళ్ళీ ఫోన్ చేసి చెప్పండి, వాటర్ పోతున్నాయి కదా.
ప్రొద్దున్నే ప్రొద్దున్నే చేసింది, వస్తాడు, వచ్చినాక వేపిస్తా. అతని కోసమే వస్తున్నా.
ఈరోజు పంపిస్తా అన్నాడా?
పంపిస్తాను.
అవును, సార్ లేకుండా ఎలా ఉంటున్నారు అమ్మగారు మీరు?
సారే లేకుంటే ఎలా ఉన్నారు అంటే ఇట్లా ఏం చెప్పమంటే అలవాటు అయిపోయింది కదా,
అలవాటు ఏంటి అమ్మగారు?
అలవాటు అయిపోయింది. ఆయన పోవడము నాకు ఉండడం ఇట్లా అలవాటు అయిపోయింది.
మరి ఇప్పుడు ఎట్లా సార్ లేకుండా?
అలవాటు అయిపోయింది కదా. డబ్బు కావాలి అంటే కష్టపడాలి ఇప్పుడే. డబ్బు
సార్ వచ్చేలోపు మీరు ఎవరినైనా చూసుకోవచ్చు కదా అమ్మగారు.
ఏం మాట్లాడుతున్నావే మంగి?
ఏమున్నదమ్మా, ఉన్నదే ఉన్నట్టే చెప్పిన. డబ్బు సంపాదిస్తే ఏమున్నది? సార్ ఏమన్నా అక్కడ ఏం చేస్తున్నారో మీకు తెలుసా ఏంటి?
అక్కడ ఉన్నారని గ్యారంటీ నీకు తెలుసానే?
ఏమో
నీకు తెలియదు, నాకు తెలియదు. అక్కడ ఉన్నారని ఎట్లా చెప్తున్నావు? నన్ను చూస్తున్నావు.
ఒకసారి ఆలోచించండి మీరు కూడా, అంత దూరం ఉన్నారు, ఇన్ని రోజులు అవుతుంది వెళ్ళి.
ఏమో లేవే,
సరే అమ్మగారు, మీ ఇద్దరి మధ్యలో నా విషయాలు ఎందుకులే. ఏం వంట చేయమంటారు?
ఏదో ఒకటి చేయిపోవే.
సరే అమ్మగారు.
ఇదేంటి ఇలా మాట్లాడింది పని మనిషి నాతోని? ఆయన నిజంగా అక్కడ వేరే వాళ్ళతో ఉన్నాడా? అట్లనే ఎంజాయ్ చేస్తుండా? మరి నేనేంది ఇట్లా? సర్లే చూద్దాం. నా ఎంతైనా నా మేలు కోరుద్ది కదా, నా బాగు కోసం చెప్తుంది. సర్లే చూద్దాం. మంగా,
అమ్మగారు వస్తున్నా.
వంట అయిందానే?
అయిపోయింది అమ్మగారు, నేను వెళ్తున్నాను. వంట అంతా చేసి పెట్టేసా, పని కూడా అయిపోయింది. మీరైతే ప్లంబర్ని పిలిపించి చేపియండి, మర్చిపోకండి, వాటర్ పోతున్నాయి.
సరే ఈరోజు చేపిస్తా, ఈరోజు వస్తాడు. సరేనా?
సరే అమ్మగారు, సరే నేను వెళ్తున్నాను.
సరే. ప్లంబర్ వచ్చినట్టున్నా. వస్తున్నా,
నేను ప్లంబర్ని అండి.
రండి,
ఎక్కడండి వాటర్ లీకేజ్?
నేను చూపిస్తా ఒక్క నిమిషం. సరే నేను చూపిస్తా రండి. సరే రండి. 2 రోజుల నుండి వాటర్ పోతున్నాయి, మరి చూడండి ఒకసారి.
సరే అండి, చూస్తాను. ఇది నాకు కూడా తెలుస్తలేదండి, మా సేటు చెప్తా, మా సేటు వచ్చేసి రిపేర్ చేస్తాను. ఓకేనా?
సరేనండి. ఎప్పుడు పంపిస్తారు?
ఇవాళ రేపన్నా పంపిస్తాను.
ఈవినింగ్ పంపించవచ్చు కదా.
సరే అండి.
ఏమైంది? ఈవినింగ్ పంపిస్తాడు, ఇంకా పంపించలేదు. టైం కూడా అయిపోతుంది. మరి మేబీ రేపు ఇట్లా పంపిస్తాడు కావచ్చు. సరే సరే, టైం అయిపోయింది. సరే నేను కూడా పడుకుంటా ఇక. మంగా, క్లీన్ చేయడం అయిపోయిందా?
చెప్పండి అమ్మగారు. అయిపోయింది.
వంట ఏం చేసినావు?
బెండకాయ కర్రీ సాంబార్ చేశానమ్మా.
అయిందా?
అయిపోయింది.
ఓకే.
అది నిన్న చేపించమని చెప్పాను కదా, వాటర్ ఏమో ఉత్తిగానే పోతున్నాయి.
చెప్పినా ఈవినింగ్ వస్తానా, నిన్న రాలేదు. మేబీ ఇప్పుడు వస్తాడు వచ్చి చేపిస్తా.
సరే.
మంగా ఎవరు వచ్చిర్రు చూపు.
ఎవరండి?
ప్లంబర్ అమ్మా.
రండి లోపలికి
ఓహో, నిన్న పంపిస్తాన్నారు మిమ్మల్నేనా?
మేడం,
రండి, కిచెన్ చూపిస్తా.
రిపేర్ కిచెన్లోనా మేడం?
అమ్మగారు, కిచెన్ చూపించాను, రిపేర్ చేస్తున్నారు. నా పని అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నాను.
సరే, నేను చూస్తాను.
సరే అమ్మ.
అయిపోయిందా అండి? అయిపోయిందా?
అయిపోయింది అయిపోయింది మేడం. నిన్న అంతా డస్ట్ జమ అయింది, అందు గురించి ఇబ్బంది అయిపోయింది. ఇప్పుడు వస్తుంది లేండి మేడం, ఇప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా మేడం?
సరే
అయిపోయింది మేడం, నేను వెళ్ళాలా మరి?
సరే రండి. సరే, నేను డబ్బులు ఇస్తారండి.
పార్టీ బాగానే ఉంది. దీన్ని పట్టుకుంటే ఏమైనా పని వస్తుందంట. మరి డబ్బులు ఇస్తే కొంత
ఇస్తా, కూర్చోండి
పర్లేదమ్మా.
కూర్చోండి, ఇస్తా. ఎంత?
మాది 1000 రూపీస్ మేడం.
1000ఏనా? నీకు నేను 10,000 ఇస్తా, నేను చెప్పినట్టు వింటే.
10,000? అర్థం కాలేదు మేడం.
నేను చెప్పినట్టు నువ్వు విను, నీకు నేను 10,000 ఇస్తా.
సరే కానీ ఏంది మేడం అది?
మా ఆయన ఇక్కడ లేడు, నేను చెప్పినట్టు విను. ఒక 1 అవర్ స్పెండ్ చేయి నాతోటి.
ఏంది మేడం మీరు చెప్పేది, నాకు అర్థం కాదు
నేను చెప్తా, ఒక 1 అవర్ స్పెండ్ చేయండి
మేడం. అవును, అసలు స్పెండ్ చేయాలంటే ఏం చేయాలి మేడం?
నాతో. ఒక 1 అవర్ ఉండు, నువ్వు అన్నంత నేను డబ్బు ఇస్తా.
మేడం నేను అట్లా కాదు మేడం, మీరు తప్పు అనుకుంటారు. నేను వేరే ఇళ్ళల్లో కూడా పని చేసి బతకాలి మేడం. ప్లీజ్ మేడం, నేను అట్లా కాదు, ప్లీజ్ మేడం.
అర్థం చేసుకోండి ఒకసారి నన్ను కూడా. ఒక 1 అవరే
డబ్బులకు పని చేస్తా అని చెప్పి మీరు ఇట్లాంటివన్నీ చెప్తే ఎవరికి
అంటే ఎవరికైనా చెప్తారా మీరు? నేను చెప్పను, మీరు చెప్పరు. ఒక 1 అవరు.
10,000 అంటారు కాబట్టి నేను నెల అంతా కష్టపడితే వస్తాయి మేడం 10,000. అలాంటివి మీరు 1 అవర్కే ఇస్తా అంటున్నారు కాబట్టి సరే మేడం, మీరు ఎట్లా చెప్తే అట్లా.
సరేదా. ఏమైంది అట్లా దూరం ఉన్న దగ్గరికి రా.
టెన్షన్ అవుతుంది మేడం,
ఎందుకు టెన్షన్? నేను ఉన్నా కదా.
భయం అవుతుంది. అంటే
ఏం కాదు, ఏం టెన్షన్ లేదు, సరేనా?
మీకు ఓకేనా మేడం మరి?
నాకు ఓకే.
సరే.
ఓకే మేడం, నేను వెళ్ళాలా?
సరే, ఫోన్పే చేసిన నేను 15,000 చేసిన. మీరు ఎంత బాగున్నారు.
Thank you madam. నేను పోతా మేడం, నాకు వేరే జాగాలో కూడా పని ఉంది.
సరే, మళ్ళీ ఎప్పుడైనా ఫోన్ చేస్తారా?
సరే మేడం.
సరేనా? ఏమో అనుకున్నా కానీ మంగ చెప్పింది నిజమే, ఎంతకంత అనుకోవాల్సిందే. సూపర్ చెప్పింది.